WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 26వ తారీఖు వైశాఖ బహుళ అమావాస్య. ఆ రోజు మరి ఏం చేసుకుంటే మంచిది, ఎలా వినియోగించుకోవాలి, ఆ రోజు ప్రత్యేకత కూడా చెప్పండి.
తప్పకుండా అమ్మా. అమావాస్య అంటేనే ప్రత్యేకత అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ పౌర్ణమి నుండి అమావాస్యకు ఒక తీరు, ఇట్టి అమావాస్య నుంచి మరలే పౌర్ణమికి ఒక తీరు.
ఈ 15 రోజులకు తీరు.
వాస్తవానికి కేరళ కానీ అటు కొంత రిలేటెడ్ ఉండేటువంటి వారికి అమావాస్య అంటే ఆ రోజు మంచి సాధన కానీ అద్భుతంగా పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
అవును, మనమే భయపడతాం కొంచెం.
మన వద్ద అంటే ఇక్కడ జాతకంలో ఖచ్చితంగా చంద్రుడు ఎవరికైతే కొంత ఇబ్బందికరంగా ఉంటాడో 100% వారికి భయం అవుతుంది. ఇప్పటికీ నేను చెప్తాను, కొందరికి ఒక రాత్రి తెలివి వస్తే నిద్ర పట్టదు, మళ్ళీ ఏదో అలజడి ఆలాపన ఎవరో కనబడినట్టుగా అనిపిస్తుంది.
ఓకే. అవును గురుగారు, అవును.
100% ఉంటుంది ఇది.
జాతకంలో ప్రాబ్లం ఉంటే అలా ఉంటుందా?
ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
అయితే ఇప్పుడు ఇక్కడ మనకు ఈ యొక్క అమావాస్య మరి 26, 27, క్యాలెండర్లో 27 ఉంది.
అవును.
సో 26 నాడే జరుపుకోవాలి, అది కూడా చెప్తున్నా. అది ఎప్పటి వరకు ఏంది అనేది నేను చెప్తా మళ్ళీ వీడియో చివరిలో. ముఖ్యంగా మనకు కార్తీక మాసము కానీ మాఘ మాసము కానీ ఈ యొక్క వైశాఖ మాసం కానీ మూడు మాసాలకు ఎంతో విశేషం మనకు శాస్త్రం. అందులో ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఎక్కువగా దీపాదానాలు చేస్తూ ఉంటాం. మాఘమాసంలో కూడా మనకు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు గొప్పగా చేస్తూ ఉంటారు. వైశాఖ మాసము కూడా ఎంతో విశేషంగానే చెప్పబడుతుంది. ఇక్కడ ఈ యొక్క వైశాఖ మాసంలో ఒక చిన్న కథ ఏమిటయ్యా అంటే, పూర్వము మనకు పురాణాల ప్రకారంగానట ఈ యొక్క ధర్మవర్ణ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఎక్కడో వింటాడు. ఏమిటయ్యా అంటే శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని పలికినటువంటి వారికి అద్భుతమైనటువంటి పుణ్యము, ఈ నామాన్ని స్మరణ ఎవరైతే స్మరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది అనగానే యథావిధిగా అదే నామాన్ని పలుకుతూ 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 చక్కగా కూడా ఈ యొక్క అంటే లైక్ సంచరిస్తూ ఈ యొక్క నామాన్ని పలుకుతూ సంచరిస్తూ సంచరిస్తూ ఇక సన్యాసిగా మారిపోతాడు. సన్యాసి అంటేనే ఒక చోట ఉండరు వారు, సంచరించేటువంటి ఇట్టి నామాన్ని సంచరిస్తూ సన్యాసిగా మారిపోతాడు. మనకు మొత్తము కూడా 14 లోకాలు ఉంటాయి తల్లి. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకము. ఇట్లా ఈ భూమి నుండి పైకి, ఈ భూమి నుండి కిందికి కొన్ని లోకాలు ఉంటాయి. ఇవి మనకు కన్యాదానం సమయంలో సంకల్పం చేస్తారు. అప్పుడు మనకు ఈ లోకాలన్నీ కూడా చెప్తారు. మరి అందులో పితృలోకానికి సంబంధించి కూడా అక్కడికి చేరుకుంటాడు ఈ యొక్క సన్యాసి. వారి తల్లిదండ్రులు ఇతన్ని చూసి అంటే చాలా బాధపడుతూ ఉంటారు. నాయన, మీరు సరైనటువంటి కర్మలు చేయక మేము ఇక్కడ బాధపడుతున్నాము. సో ఇప్పుడు నీవు ఇక్కడికి రావడం మాకు ఎంతో బాధాకరము. సన్యాసి వేషాన్ని తీసుకొని సో చక్కగా కూడా ఒక సంసార జీవిగా బతికి ఒక కుమారుణ్ణి ఈశ్వరుని కృపతో లేదా విష్ణుమూర్తి కృపతో ఒక కుమారుణ్ణి మీరు పొంది మీ పొందడం వల్ల ఆ కుమారుడు చేసేటువంటి పిండ ప్రదానాల ద్వారా వీరి ఆత్మ అనేటువంటిది శాంతిస్తుంది. ఎప్పుడైతే పిండ ప్రదానాలు చేయకుండా, ఎప్పుడైతే పితృదేవతలకు సంబంధించినటువంటి కర్మలు చేయకుండా ఉంటారో వారికి వారి జీవితంలో ఒకానొక సందర్భంలో ఎంతో డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కర్మ అనేది ఎక్కడికి వెళ్ళదు, ఇట్లా తిరిగి మన దగ్గరికి వస్తుంది. ఇవాళ నువ్వు మీ అత్తకో లేదా మీ మామయ్యకో చెయ్యకో అని భర్తను అన్నావు, రేపటి కాలంలో నీకే చేయరు నీ పిల్లలు.
అంతే కదా,
ఇది 100% ఇది.
అంతే.
లేదా నీకు నీ పిల్లలకు సంతానం లేకుండా ఉంటుంది, అందులో నో డౌట్. కనుక ఎవరు అయితే ఇక అప్పుడు ఆ సందర్భంలో చెప్తారు, నాయన వైశాఖ మాసంలో వచ్చేటువంటి amavasya, ఈ amavasya రోజు నువ్వు వెళ్ళి పిండ ప్రదానాలు చెయ్యు, చేసి మరలా పునర్జీవితాన్ని ప్రారంభించు, నీకు సంతానం కలుగుతుంది, అంతా బాగుంటుందని చెప్తే మరలా ఆ యొక్క ధర్మవర్ణ అనేటువంటి ఇతను మరలా తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి మరలా కూడా మనకు చక్కగా కూడా ఇక్కడ వారు తల్లిదండ్రులు వారి కోరిక మేరకు తను మరలా సన్యాసి జీవితాన్ని విడిచిపెట్టేసి సంసార జీవితాన్ని స్వీకరించి మరలా కూడా తను వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ఇది జనరల్గా నేను చాలా షార్ట్ కట్లో చెప్పడం జరిగింది, ఎందుకంటే ప్రేక్షకులు తెలుసుకోవాలి అని నేను ఇప్పటికిప్పుడు నేను చూసి చెప్తున్నాను. కనుక పూర్వీకులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో మీ తండ్రి కానీ వారి తండ్రి కానీ వీళ్ళకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కూడా ఈ వైశాఖ అమావాస్య అనేటువంటిది ఎంతో విశేషమైనది. ఈ వైశాఖ అమావాస్య రోజు దక్షిణం వైపు ఒక దీపాన్ని పెట్టండి మొట్టమొదట. రెండవది ఆవ నూనె 2 వత్తులు పెద్దది పొడుగాతి వత్తులను వేసి కాల్చండి, అదే దక్షిణం వైపు రెండవది. మూడవది అన్నదానం చేయండి చనిపోయినటువంటి వాళ్ళపైన. నాలుగవది పిండ ప్రదానం చేయండి. ఇప్పటి వరకు మేము సరిగ్గా మా యొక్క తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా కూడా కర్మలు చేసుకోలేదని అనుకునేటువంటి వారు ఈ వైశాఖ మాసంలో పిండ ప్రదానం చేయండి.
వైశాఖంలో వచ్చేటువంటి అమావాస్య రోజు వెళ్ళండి అక్కడికి, కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి, వెళ్ళి హ్యాపీగా ఒక రోజు ముందే వెళ్ళిపోండి అక్కడికి.
జరుగుతున్నాయి. అవును.
25th 26th last, అది అమావాస్యకి లాస్ట్.
అవును.
24th వెళ్ళండి, 25th వెళ్ళండి, ఒక పూట పడుకోండి అక్కడ. సో 26వ తారీఖు నాడు మనకు పొద్దున్నే 11, 11:30 ప్రాంతానికి ప్రారంభమవుతున్నది. సో 26 నాడే చేసుకోవాలి. 25, 27 నాడు 8:50, 8:30కు వెళ్ళిపోతుంది. 8ంటికి పొద్దున ఉండటం లేదు, మనం అపరాహ్నం ఉండటం లేదు.
అయితే 26 చేసుకోవాలి.
26 నాడే పిండ ప్రదానం చేయాలి చేసుకునేటువంటి వారు, అంతే. కనుక ఈ వైశాఖంలో ఇట్టి అమావాస్య అనేటువంటిది ఎంతో విశేషం. పితృదోషాలు ఉంటే ఏం చేస్తారు? చక్కగా కూడా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో మనకు ఈ యొక్క తెల్ల ఆవాలంటారు, తెల్ల ఆవాలను కొన్ని వేయండి. తెల్ల ఆవాలను కొన్ని వేసి అదేవిధంగా కొన్ని మిరియాలను, కొన్ని లవంగాలను వేసి చక్కగా కూడా వీటిని దిష్టి తిప్పుకోండి. బౌల్లో వేసి ఎవరిది వాళ్ళే తిప్పుకోండి, అద్దం ముంగట నిలబడండి, మీకు మీరే anti clock wise clock wise తిప్పుకోండి ఒక 9 సార్లు.
ఎవరికి వాళ్ళైనా గురుగారు?
ఎవరు కూడా తొక్కని ప్రదేశంలో తీసుకువెళ్ళి పారేయండి, లేదా మొత్తం కాల్చేయండి. ఒక మట్టి పాత్రలో వేసి మొత్తం కాల్చేసేసి ఈ యొక్క పొగను ఏదైతే ఉందో దీన్ని మన పారే నీటిలో కానీ లేదా యొక్క మనకు సింక్లో కానీ వేసేసేయండి.
సింక్లో కానీ
చాలు, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక ఇవి ఏమీ మేము చేయలేము అని అనుకునేటువంటి వారు అమ్మా నాన్న ఫోటోని తీయాలి, చక్కగా తుడవాలి, వారికి చక్కగా కూడా దీపారాధన చేయాలి. వారికి నచ్చినటువంటి ఏవైతే ఆహారం ఉందో వారి యొక్క ప్లేట్ ముందు పెట్టే ప్రయత్నం చేయండి. ఇంత సింపుల్గా చేసుకోండి. ఇక మాకు అందరూ ఉన్నారు, కొంతమేర మాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది అనుకుంటే రావి చెట్టు కింద ప్రదోషకాలానికి దీపారాధన చేయాలి. ప్రదోషకాలానికి ఆవ నూనెతో దీపారాధన చేయండి. ఇక తప్పకుండా ఈరోజు ఎవరైతే ఉన్నారో అస్తమించే సూర్యుడికి అర్ఘ్యం విడిచిపెట్టండి. అస్తమించే సూర్యుడికి అర్ఘ్యం విడిచిపెట్టండి ఈరోజు. దీంతో పాటుగా సాయంత్రం, ఇదే సాయంత్రం 26 నాడు చక్కగా ఒక ప్లేట్లో బియ్యం పోసి ఒక రెండు తీర్ల పప్పు, కూరగాయలు పెట్టి అందులో మంచి దీపాన్ని పెట్టి, కుదిరితే వెండి దీపం లేదా మట్టి దీపం పెట్టి దానం ఇవ్వండి.
సాయంత్రం
ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, మంచి ఫలితం. ఈ యొక్క వైశాఖ మాసంలో ఈ యొక్క అమావాస్య ఎంతో విశేషమైనది. అంతే.
చక్కగా అందరూ వినియోగించుకునేలాగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పారు గురుగారు. నమస్తే.